ఒకానొక సందర్భంలో వాళ్ళ నాన్నగారు ఏదో ఊరు వెళ్ళవలసి వస్తే వాళ్ళ అన్నగారు ఆ అర్చకత్వం చేయడానికి దేవాలయానికి వచ్చాడు. కాళికాదేవి కలకత్తా వెళ్ళారా ఎప్పుడన్నా? కాళికాదేవి గుడికి కలకత్తా చూశారా? భలే, ఈ ఊరి వాళ్ళంతా ఎప్పుడు తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. ఈసారి మీరు వెళ్ళేటప్పుడు చెప్పండి, నేను కూడా వస్తాను. ఎన్ని తీర్థయాత్రలు కదా, అన్ని తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు మీరు. ఏమండోయ్, ఈ కలకత్తా కాళిక ఉన్నదే, కాళికాదేవి ఆలయంలో అర్చకులు ఆ పెద్ద ఆయన ఏదో ఊరు వెళ్ళవలసి వచ్చి కొడుకుని వెళ్ళి చేయమన్నాడు. సరే, పెద్ద కొడుకు వచ్చాడు, చేస్తున్నాడు. ఈ రామకృష్ణ పరమహంస అక్కడికి వచ్చాడు. వచ్చిన వాడు గుళ్ళో కూర్చున్నాడు. కూర్చున్నవాడు ఏం చేశాడు? అమ్మా నువ్వు అన్నం పెడితే తింటా, లేకపోతే నేను తినను. జాగ్రత్తగా వింటున్నారు కదండి. ఏమన్నాడు రామకృష్ణ పరమహంస అమ్మవారిని? నువ్వు అన్నం పెడితే తింటా, లేకపోతేనే తిన్నాడు. అక్కడ కూర్చున్నాడండి. సాయంకాలం అయిపోయింది, రాత్రి అయిపోయింది. ఒరే రామకృష్ణ, మనం ఇంటికి వెళదాం రారా అని అన్నగారు పిలిచాడు. నేను రాను, నువ్వు వెళ్ళు అన్నాడు. తలుపులు వెయ్యాలిరా, వేసుకుని వెళ్ళు, నేను లోపలే ఉంటా. కాళికాదేవిరా, భయపడతావురా, నా మాట వినరా, ఆవిడ రక్తాన్ని కోరుకుంటుందిరా. కోరుకుంటే కోరుకొని, ఆవిడిచ్చిందే ఈ రక్తం, ఆవిడిచ్చిందే ఈ శరీరం, ఆవిడిష్టం, తింటే తింటుంది లేకపోతే లేదు. నేను మాత్రం ఆవిడ పెడితే అన్నం తింటా, అప్పటిదాకా నేను రాను అన్నాడు. కూర్చున్నాడు అండి. అన్నగారు తలుపులు తాళాలు పెట్టి వెళ్ళిపోయాడు. అక్కడే కూర్చున్నాడు. మరుసటి రోజు పొద్దున వచ్చాడు అన్నగారు, అక్కడే కూర్చుని ఉన్నాడు. రెండో రోజు అయిపోయింది, మూడో రోజు అయిపోయింది, నాలుగో రోజున నాన్న నే పెడితే కానీ తినవా అని కాళికాదేవి రామకృష్ణ పరమహంసకు గోరు ముద్దలు తినిపిస్తుంటే వాళ్ళ తండ్రి చూచినట్టుగా చరిత్రలో రాసి ఉన్నదండి. ఎవరు తినిపించారండి? కాళికాదేవి. 3 రోజులు చూసింది. నాలుగో రోజున వీడు ఏమైపోతాడో, నా కోసం కూర్చున్నాడు కదా, నే పెడితే కానీ తిన్నన్నాడు కదా అని అమ్మవారు అన్నం పెట్టిందండి వాడికి. ఈ కలియుగంలోనే, కలియుగంలో అమ్మవారు కనబడుతుందా అంటే అమ్మవారికి అది కలియుగమా, ద్వాపరయుగమా, కృతయుగమా దాంతో సంబంధం లేదు. ఆ యుగములు, కాలము, తేడా ఇవన్నీ ఎవరికి అంటే మనకు. అమ్మవారు ఏ కాలమైనా ఒక్కటే అమ్మవారు. భగవంతుడికి ఏ కాలం అయితే ఏముంది? కృతయుగంలోనూ మనలాంటి మనుషులు ఉన్నారు, కృతయుగంలో కూడా దుర్మార్గులు ఉన్నారు. హిరణ్యకశ్యపుడు కృతయుగం వాడు కాదా అండి? ఏమండి? హిరణ్యాక్షుడు భూమి మొత్తం నాదే అని తీసుకెళ్ళి సముద్రం మధ్యలో కూర్చున్నాడా లేదా హిరణ్యాక్షుడు? ఏ యుగంలో?
కృతయుగం.
వాడికన్నా మనం ఇంకా మంచి వాళ్ళం కలియుగంలో వాళ్ళం. కేవలం ఎక్కడన్నా చెరువులో లేకపోతే ఎవరు ఫెన్సింగ్ వేయకుండా ఉంటే ఈ స్థలం నాది అని కబ్జా చేసేస్తున్నాం.
కానీ ఆ హిరణ్యాక్షుడు ఎంత కబ్జా చేశాడంటే వాడు భూమండలం మొత్తం కబ్జా చేశాడు. వాడి పిల్లలే వీళ్ళు. హైదరాబాద్లో ఎక్కడ ఖాళీ ఉంటే ఆ స్థలాన్ని కబ్జా చేసేవాళ్ళు ఉన్నారే, వీళ్ళంతా హిరణ్యాక్షుని మనవాళ్ళు, ముని మనవాళ్ళు, వాడి సంతతి. కనుక ఏ యుగం ఏ కాలం అనేటువంటి దాంతో భగవంతుడికి సంబంధం లేదు. ప్రతి కాలంలోనూ భక్తుడైనటువంటి వాడిని కాపాడతాడు. మరి మాకు కనపడటం లేదండి, అనేకమైన పురాణాలు విన్నాం, అనేకములైన తీర్థయాత్రలు చేశాం, అనేక వ్రతాలు చేస్తున్నాం. అంతేకాదు నిన్న ఇవాళ కూడా గణపతి ముందు నుంచుని కాళ్ళు అరిగిపోయేట్టు గంతులు వేస్తాం. ఇంత భక్తి ఉన్నది మాకు, మరి మాకెందుకు కనపడటం లేదు అంటే ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మనకున్న భక్తి పరిపూర్ణమైనది కాదు. అంటే మనకు అన్నానండి, మీకున్న భక్తి అన్నా, నన్ను కలుపుకునే చెప్పాను. మనకున్న భక్తి పరిపూర్ణమైనది కాదు. ఇంకా ఇంకా సాధన చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి. చేయగా చేయగా ఎప్పటికో ఏ జన్మలోనూ అది సక్రమంగా వస్తుంది, మొత్తం పంట పండుతుంది. ఊరికే పూత వచ్చినంత మాత్రం చేత ఆనందం కాదు కదా. ఆ పువ్వు రావాలి, పువ్వు నుంచి పింద రావాలి, పింద పెరిగి కాయ అవ్వాలి, ఆ కాయ పండాలి. దోరగా పండటం కాకుండా ఇంకా మిగల ముగ్గ పండితే మంచి సువాసన వస్తుంది, తేలిగ్గా తినగలుగుతాం. అలాగా మన యొక్క కర్మలు కూడా భగవంతుణ్ణి అందుకోవాలి అంటే నిరంతరం వాడు ఉన్నాడు అనే భావన చేత మనం స్మరిస్తూ ఉండాలి. ఇప్పుడు ఆ సతీ అనసూయ ఉన్నదే, సతీ సుమతి మాత్రమే కాకుండా అనసూయ ఏం చేసిందండి? చనిపోయిన వాణ్ణి బ్రతికించింది. అంతేకాదు, చనిపోకముందు అతనికి ఉన్నటువంటి రోగాన్ని కూడా పోగొట్టింది. కనుక ఒక పతివ్రత ఎంత పని చేస్తుందండి, ఎంత పనినైనా చేయగలుగుతుంది, ఎటువంటి పనినైనా చేయగలుగుతుంది. తాను ఉన్న చోటు నుంచి కదలకుండా అంత శక్తి కేవలం ఒక స్త్రీకి మాత్రమే. పతివ్రత అని స్త్రీకి అంటారండి. పతివ్రత అనే పదానికి పుంలింగం ఏమిటో చెప్పండి.